తిరుపతి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో జరుగుతున్న గ్రేట్ ఇయర్ ఎండింగ్ సేల్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ సేల్ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు తమ అభిమాన కస్టమర్లకు అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. తిరుపతిలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో క్రిస్మస్ నూతన సంవత్సర సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను అందిస్తున్నట్లు, దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు. ఈ షాపింగ్ మాల్లో స్త్రీల కోసం ప్రత్యేకంగా పట్టు, జరీ, డిజైనర్ కాటన్ శారీస్పై ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నామని తెలియజేశారు. మూడు వందల యాభై రూపాయల విలువ గల వసుంధర ప్రింట్ శారీ ఒకటి కొనుగోలు చేస్తే రెండవది కేవలం తొమ్మిది రూపాయలకే అందిస్తున్నామని, రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు గల కంచి బ్రౌచర్ శారీని కొనుగోలు చేసిన వారికి మరొక చీరను తొమ్మిది రూపాయలకే లభిస్తుందని, అలాగే ఆరు వందల తొంభై ఎనిమిది రూపాయల సిల్క్ శారీ కొనుగోలుపై మరొక శారీ తొమ్మిది రూపాయలు మాత్రమేనని, ఇవే కాక మూడు ఫ్యాన్సీ బెనారస్ చీరలు కేవలం పదకొండు వందల తొంభై రూపాయలకే అందిస్తున్నామని తెలియజేశారు. అలాగే ఉమెన్స్ జీన్స్, స్కర్ట్స్పై యాభై శాతం తగ్గింపుతో పాటు చిన్నపిల్లల వస్త్రాలపై యాభై శాతం డిస్కౌంట్ను అందిస్తున్నామని తెలిపారు. ఇదే విధంగా పురుషుల వస్త్రాలపై కూడా యాభై శాతం తగ్గింపుతో ఈ ఇయర్ ఎండింగ్ సేల్ జరుగుతుందని తమ అభిమాన కస్టమర్లకు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు సవినయంగా ఆహ్వానిస్తున్నట్లు తెలియజేశారు.
Four thousand nine ninety five ఒక శారీ తీసుకుంటే ఫార్టీ నైన్ రూపీస్కి రెండో శారీ వస్తుంది. నెక్స్ట్ అలంకారీ పట్టు త్రీ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్కి ఒక శారీ తీసుకుంటే రెండో శారీ థర్టీ నైన్ రూపీస్కి వస్తుంది. ఇట్లాగే కిడ్స్ మీద ప్రత్యేకమైన ఆఫర్లు ఉన్నాయి. నెక్స్ట్ మెన్స్ వేర్లోకి వచ్చి షూటింగ్ షర్టింగ్ మీద ప్రత్యేకమైన స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి మరియు బ్రాండ్స్ మీద స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఈ ఆఫర్లన్నీ కస్టమర్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కోరుకుంటున్నాను.